ఆ పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ అండి.
Praise the lord. ఎవరు?
ఆ నేను స్టీఫెన్ పాల్ అండి, పాస్టర్ని.
స్టీఫెన్ పాలా?
ఆ
చెప్పు.
ఆ, అదే అదే ఇంతకుముందు ఫోన్ చేశాం కదండి. ఆయన ఏమన్నా అంటే, ఏంటయ్యా బాబు మీరు మీరే బూతులు మాట్లాడతారేంటి, నిన్న మేమేమన్నాం కూర్చోబెట్టి.
ఇప్పుడు నువ్వు మాట చెప్తున్నా, ఇను ఇను ఒక మాట, నీకు మాట్లాడింది ఏదైనా ఉంటే వాటి నీకు మాట్లాడింది రికార్డు ఉంటే నువ్వు పోయి ఫస్ట్ కంప్లైంట్ పెట్టు.
ఆ,
ఫస్ట్
ఆ, ఆ, ఆ.
కంప్లైంట్ చేస్తాను నువ్వు పిఎస్ ఇను ఇను నువ్వు మళ్ళీ పిఎస్కి వెళ్ళి ఫస్ట్ కంప్లైంట్ పెట్టు.
అంటే ఆ- అతను ఆ నేనేం చెప్తా కొంచెం వినండి సార్.
వానికి లైఫ్ అనేది ఏంది మొత్తం లోపల ఈరోజు
వాళ్ళు నన్ను ప్రశ్నించారండి, ప్రశ్నిస్తే కేసులు బ- తీసుకుంటారా?
ప్రశ్నించినా తీసుకుంటారు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి జస్ట్ పోయి కంప్లైంట్ పెట్టు. మత గొడవలు లేపుతున్నాడు అని చెప్పేసి అని మీద three not two three not two three not seven వేపిస్తా.
క- ఆ, ఆ, ఆ. ఆ, ఆ,
ఇవాళ మత గొడవలు లేపుతున్నాడు ఇడ రేవంత్ రెడ్డి ఆల్రెడీ మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, నేను మాట్లాడిస్తా. తీసుకుపోయి బొక్కలు వాడు తింటారు, లైఫ్ లో అప్పుడు బయటకు రాకుండా ఉంటున్నాడు.
ఆ, ఆ, ఆ. అంటే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్ సార్ నే- నేనే
వీళ్ళ పనంతా ఇది వీళ్ళకు ఇది ఒక మాట, వీళ్ళకు వీళ్ళ పనంతా చిల్లర భక్తులే. వీళ్ళకు కష్టం చేసుకోవడం తెలియదు. ఒకరి మీద వీళ్ళది ఏముంటుందంటే ఇట్లానే ఫోన్లు చేసుకోవడం, ఆని రెచ్చగొట్టడం, ఈని రెచ్చగొట్టడం, ఇదంతా గొడవలు పెట్టుకోవడము, ఇట్లా ఇల్లు పెట్టి మత కొల్లాలు పెట్టడం, మనుషుల మధ్య గొడవలు పెట్టడం, వీళ్ళ బతుకులు అదే.
ఆ, ఆ.
వీళ్ళకు హిందీ తెలియదు, కష్టం చేయడం తెలియదు. ఒకడు పేదవాడు ఇట్లా కష్టంలో ఉన్నాడు వాడికి సాయం చేయడం తెలియదు. వీళ్ళదంతా వీళ్ళ బతుకులంతా అదే. ఇదంతా రోడ్డు పైన పోయి పిచ్చ కుక్క పిచ్చి కుక్క చూడు అట్లాంటి వాళ్ళు అన్నట్టు వీళ్ళు.
కాదు సార్, నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా యేసు నమ్ముకోండి, మీ దేవుళ్ళు రాళ్ళు రప్పలని నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఇప్పుడు నేనే కేసు పెడితే ఎలాగా? ఇప్పుడు నేనే నేనే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి
పెట్టు మరి. ఇది ఒకటి గుర్తుపెట్టుకో, ఇను ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు పిచ్చి కుక్క అని తెలిసిన తర్వాత దాన్ని పోనాన్ని వదిలేస్తాం. ఒకసారి రెండుసార్లు మీరు మీద ఏం చేస్తాం, దాన్ని కొట్టి చంపేస్తాం.
ఆ,
అట్లాంటి పరిస్థితి ఈరోజు. మరి మనం మనము మనము చంపే హృదయాలు కావు, మనకి క్రీస్తు ప్రేమతో ముందుకెళ్లే హృదయాలు కాబట్టి వాడిని ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగించాలి.
ఆ,
వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చూసుకుంటారు.
ఆ, నేను అంటే నేనేమనుకున్నా అంటే సార్, నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దేవుళ్ళు రప్ బాబు మీ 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 దేవుళ్ళు రప్పలు రాయలు వాళ్ళు మా మా వినవు మాట్లాడవు, మా యేసుని నమ్ముకోండి మీకు పరలోకం ఉంటది, మీ మీ పటాలు ఇవన్నీ కూడా అసలు ఈ విగ్రహారాధన చాలా తప్పు, యెహోవా ఉగ్రత మీ మీదకి వస్తది, ఆ మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తాడు మా దేవుడు అని చెప్పి అన్నానండి. విగ్రహారాధన చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పిల్లల మాంసం వాళ్ళే తినేటట్టు చేస్తారని చెప్పాను నేను.
అందుకు వాళ్ళు కూర్చోబెట్టారు నన్ను.
తింటున్నారు కదా వాళ్ళ మాంసము, అంత కాశీలో వాళ్ళ పండ్లు మొగుళ్ళు, అది చచ్చిపోయిన వాళ్ళ శవాలు తింటున్నారు కదా వాళ్ళు.
ఆ, ఆ.
మరి ఇంకేంది, వాళ్ళు అల్లరి తింటున్నారు కదా, నెరవేరుతుంది కదా, ఇంకేందట వాళ్ళకి తెలియదు. చెప్తున్నా కదా, వాళ్ళకి ఏమి తెలియదు.
ఉమ్,
వాళ్ళదంతా ఏం తెలుసా, బూడిద బతకది.
ఉమ్,
బూడిద ఇట్లుంటే చూడడానికి ఏదో తెల్లగా కనిపిస్తుంటది కానీ గాలి రాగం లేచిపోయే రకం.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళకు రూపం ఉండదు, వీళ్ళ జీవితాలు మొత్తము ఇదంతా మీద మీద బతుకులు అన్నట్టు. వీళ్ళ జీవితానికి అర్థమైంది కూడా వాళ్ళకి తెలియదు.
ఆ, ఆ,
ఆ అట్లాంటి బతుకులు బతుకుతున్నారు. వాళ్ళకు ఏంటంటే ఇదే ఇక మళ్ళీ ఇక్కడ తప్ప మళ్ళీ వేరే దగ్గరకు పోతే ఏం బతుకుంటారు వాళ్ళకు, తిండి కూడా దొరకదు వాళ్ళకు.
ఆ.
అలాంటి జీవితం జీవిస్తున్నారంటే ఇక వాళ్ళని చూసి బాధపడ్డంత ఏం లేదు. ఏమన్నా అంటే ఏమో పిచ్చిన కొడుకులు అయిపోయారు, వీళ్ళకు అర్థం లేదు, పర్థం లేదు, జ్ఞానం లేని భక్తి అయిపోయింది. ఎవడో ఏదో రెచ్చగొడితే తప్ప వాళ్ళకు చదువుకునే జ్ఞానం కూడా లేదు అని అర్థం చేసుకోవాలి.
అయితే నేను సార్
అంత మించి ఏం చేస్తాం.
అయ్యగారు, నేను ఇంకా రేపు నుంచి ఏం చేస్తానంటే మీరు చెప్పినట్టు నేను సువార్తకి వెళ్తా. నన్ను ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద నేను పోలీస్ కేసు పెడతా. బాప్టిజం తీసుకుంటేనేమో పర్వాలేదు, బాప్టిజం తీసుకోకుండా నన్ను ప్రశ్నిస్తే మాత్రం నేను వాళ్ళ మీద పో- పోలీస్ కేసు పెడతాను. ఓకేనా?
నువ్వు ఇయో నువ్వు ఇను భారత రాజ్యాంగం ప్రకారం మత స్వేచ్ఛ నాకు ఉంది, నేను ప్రకటించే రైట్స్ నాకు ఉన్నాయి, నేను ప్రకటిస్తున్నా. వినే ఇష్టం ఉంటే వింటారు, లేకపోతే లేదు.
ఆ, ఆ. అంతే అంతే.
రెండవది, వాడు నాకు మాట్లాడాలి, నాకంటే మంచిగా మాట్లాడితే మాట్లాడతా, బూతులు మాట్లాడుతున్నాడు కేసు పెట్టేస్తారు.
ఆ, ఆ. అయితే సార్ నన్ను ఏమడిగారంటే సార్, ద్వితీయోపదేశ కాండంలో ఉంది అయ్యగారు, అయ్యగారు ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యాభై మూడు నుంచి యాభై నాలుగు యెహోవా ఏమంటాడంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నీ భార్యను వేరే వారితో సంసారం చేస్తా, నీ కుమారుల మాంసం నీ కుమార్తెల మాంసం నీతో తినిపిస్తా అంటాడండి యెహోవా దేవుడు.
వాళ్ళకు మాట్లాడేవాడు ఇప్పుడు వాస్తవాలు తనక ఒక అవును మరి దేవు అవును ఒక మాట విను. ఇప్పుడు ఒక ఒక మాటిన భయ్, ఒక మాటిను నీకు నీకు అంత తెలివి ఉందో లేదో నాకు తెలుస్తలేదు, కానీ దేవుడు సృష్టించిన వాడు తన ఇష్టం వచ్చినట్టు చేస్తాడు
అయ్యా అంతే అంతే. ఒకటి పిల్లలు ఒకరి దగ్గర బండి పెడతాడు, ఒ- ఒకరి పిల్లల మాంసం ఇంకోటి తినిపిస్తాడు.
అంతే. దేవుని అవును భయ్, దేవుని ఎదిరించి బతికే దమ్ము వీళ్ళకుందా? ఇప్పుడు నేను ఒకటి చెప్తా, వేగంగా వస్తున్న ఒక వెహికల్ కు వాహనానికి పోయి అడ్డం నిలబడమని మొగతనం ఉంటే వీళ్ళకు
ఆ, ఆ.
ఒక వాహనం నుంచే తప్పించుకునే శాతం కాదు, ఆ దేవుని చేతుల నుంచి తప్పించుకుంటాను.
అంతే సార్.
మరి
ఇప్పుడు దేవుడు సృష్టించినప్పుడు పెళ్లి చేసేది ఆయనే, ఆడి పిల్లల్ని ఇంకోటి దగ్గర పంట పెట్టేది ఆయనే, ఆయన ఇష్టం. వీళ్ళు ఎవరు అడగడానికి?
అన్నీ ఉంటాయి.
సృష్టించింది ఆయనే.
ఆయన దేవునికి నచ్చిన నచ్చని విధంగా ఆయన ఎట్లా చెప్తే అట్లా రాసుకుంటది, అది ఉంటది. ఆయన రాసుకున్న దాన్ని అది ఎందుకు రాసినావు అంటే పోయి దేవుని అడగమని, మొగ దేవుని చూసే మొగ ఉంటే దమ్ముంటే, ఒక మనిషిని చూసే దమ్మే లేనోడు వీడికి మనిషి హృదయం ఏందో తెలుసుకోలేనోడు దేవునితో మాట్లాడి దేవునితో కొట్లాడితే దమ్ముందా?
అంతే. ఆ, ఆ. ఆ, ఇంత గొప్ప హృదయాన్ని వాళ్ళు గమనించట్లేదు సార్. నా బాధ అదే కదా. ఇప్పుడు ఈ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై రెండు ఉంటాయి సార్. తనకు పుట్టబోయే పిల్లలను మావిని రహస్యంగా భర్తకు పెట్టకుండానే తినే పరిస్థితి తెస్తానంట అండి యెహోవా దేవుడు మహానుభావుడు.
ఇప్పుడు ఒక మాట నీకు ఇంకో నీకు ఇంకో మాట చెప్తాను, నీ నీకు ఇంకో మాట చెప్తున్నా అబ్బా, నీకో మాట చెప్తాను.
ఆ,
వాళ్ళకు వాళ్ళ గ్రంథాల్లో ఉన్న భూత పురాణం, వాళ్ళ దేవుళ్ళు చేసిన గలీజ్ గలీజ్ భూత పనులు చెప్పుకునే శాత కాలేక అవి ఏడా చెప్పుకుంటే ఇజ్జత్ పోతుందో, ఏడా అవి ఉన్నాయి బయట పడితే మా పరువు పోతుందో అని బయటోని గ్రంథాన్ని వెతుకుతారు. అంటే ఎదుటోని కంట్లో నలుసు వెతుకుతారు వీళ్ళు, వాడి కంట్లో నలుసు వెతుకోరు.
అతను అదే అడుగుతున్నారు సార్, మీ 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 పాస్టర్ దమ్ముంటే మీ పాస్టర్ దమ్ముంటే రమ్మను, నేను లైవ్ లింక్ ఇస్తాను, ఒక గంట నిల్చోమను.
ఎదుటి ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు వాళ్ళు చూపిస్తే
ఆ మత్తయ్య జెరూసలేం మత్తయ్య గాని ఇప్పుడు నువ్వు మాట్లాడిన పాస్టర్ గాని ఒక గంట డిబేట్ చేస్తారా అని అడుగుతున్నాడు నాతో.
ఇది పని పాట లేనోడు అదే అంటున్నారు కదా, వాళ్ళకి పని పాట లేదు. వాళ్ళకి ఏం తెలుసా, ఇది చేసుకుంటే బతకడమే, ఇది చేస్తే చిల్లర పైసలు వస్తాయి. మనం కష్టం చేసుకుని బతుకుతున్నాం, వాళ్ళ కష్టం చేయడం తెలియదు. మంది మీద బతకడం, మందిని మోసం చేయడం, మంది మీద చిల్లర చేయడం, ఇవన్నీ చేస్తే వాళ్ళకి వస్తాయి కదా అక్కడి నుంచి.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు అంత అడుగుతున్నారు కదా, మనం డిబేట్కి వెళ్తే ఏమవుతుంది సార్?
అది
ఇప్పుడు మత్తయ్య గారిని పిలవండి.
ఏం ఇప్పుడు నేనేమో ఇప్పుడు ఒక చెప్పన్నా, డిబేట్ ఏంది, వాని వాని గ్రంథాలు తీసుకొని మనం చదవమని చాలు. మనం చెప్పాల్సిన పెద్ద డిబేట్ చేయాల్సిన అవసరం ఏముంది? పనికిరాని డిబేట్లు ఎందుకు?
కాదండి, మన దేవుణ్ణి మనం ప్రకటించినట్టు అవుద్ది కదండి. మీరు నా బాధ అర్థం చేసుకోవట్లా.
నేను చెప్తున్నా కదా, రోడ్డు పంట పోయే పిచ్చి గాలి పిచ్చి కుక్కను కూడా టచ్ చేసుకోడు. పిచ్చి కుక్క అని తెలిసి దాన్ని దాన్ని గెలుకుంటాడు, కూర్చోడు. అది వేసి కుక్క, అది వేసి కుక్కలు కాబట్టి అట్లా ఉరుకుంటాయి. కుక్కలు కాబట్టి అని మనం వదిలేయాలి. కుక్కలు అని చెప్పేసి వాటితో డిస్కషన్ చేసుకుంటూ కూర్చుంటామా?
ఆ, అంటే
మన పని మనం పని చేసి ఇప్పుడు ఏం లేని ఇను ఒక మాట, ఏం లేని ఇస్తారాక ఎగిరిగిరి పడుతుంది. వాళ్ళ దగ్గర ఏం సబ్జెక్ట్ లేదు, అసలు వాస్తవం లేదు, వాళ్ళకి దేవుడే లేడు. వాళ్ళు మనుషులు పుట్టించుకున్న దేవుళ్ళని దేవుళ్ళని నమ్ముతారు. అంటే ఈ లోకపరమైన సాతాను సంబంధించిన వ్యక్తులు కాబట్టి వాళ్ళ బతుకులు అంతే. మనం సత్యాన్ని మనం ఉన్నాము, నిజమైన దేవుని రూపంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఎంతున్నది మనకు తెలుసు కాబట్టి ప్రతిదానికి మనం చెప్పాలా చూపించుకోవాలని అవసరం లేదు మనకు.
అదే సార్, ఇప్పుడు ఆ సార్ నాకు చిన్న డౌట్ సార్. సార్ యెహోషువ ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఆరులో ఉంటుంది సార్. దోచుకున్న సొమ్ముని ఓ- ఒక ఆయన ఆయన ప- దాచుకుంటాడు అనమాట, దశం భాగం వేయకుండా. నువ్వు దాచుకుంటావు అని చెప్పేసి యెహోవా దేవుడు చల్లని తండ్రి రాళ్ళతో కూడా చంపించేస్తాడు అతన్ని, ఒక దొంగని, దోపిడి దొంగని.
అదంతా నేనేమంటున్నా, మనుషులు చేసే క్రియలను లక్ష్య పెట్టే వాళ్ళు వీళ్ళు. మనుషులు భూమి మీద అంతకంటే ఘోరం చేసిన వాళ్ళు ఉన్నారు.
ఆ,
మనుషులు ఇప్పుడు యూపీ సైడ్ ఇప్పుడు ఇప్పటికీ మా మనుషులను కోస్తున్నారు, కోసి అవయవాలు అమ్ముకుంటున్నారు. కాశీలో పోతే కాల్చిన మనుషులను చంపుకొని తింటారు. అంత గలీజ్ ఉంటుంది వాళ్ళ బతుకులు.
ఉమ్,
మనం ఇది చేస్తున్నామని కాదు, మనుషులు చేసేది కాదు, అసలు దేవుళ్ళు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం. వాళ్ళ దేవుళ్ళ చరిత్రలు తీయమను, వాళ్ళ దేవుళ్ళు ఏంటి అది తీయమని చెప్పు. అసలు వాళ్ళ దేవుళ్ళ చరిత్రలు తీసి వాళ్ళ దేవుళ్ళ పాత్ర పూర్తిగా ఏంది, వాళ్ళ దేవుళ్ళ చరిత్ర ఏంటో తెలుసుకునే శక్తి వాళ్ళకి లేదు.
ఆ, ఆ, ఆ.
వాళ్ళకి ఆ సామర్థ్యం లేక ఎదుటో, ఎందుకంటే వాళ్ళ నిజాలు ఎక్కడ బయట పడతాయో అని భయంతో ఎదుటోడి గ్రంథంలో అది తప్పు ఇది తప్పు అని వెతుకుతాడు. ఎవడైనా నిజంగా జ్ఞానం ఉన్నవాడు తెలియపడుతున్నాడు సైన్స్ ఏముందో వెతకాల.
అ- అందు సార్, అ- అందుకే సార్ మీరు జెరూసలేం మత్తయ్య గారు, మీరు ఒక్కసారి మనం డిబేట్ చేస్తే ఈ మతోన్మాదులతో అసలు అర్థమైపోయింది కదా. వాళ్ళు ఏమంటున్నారంటే, బాబు మీ పాస్టర్లు అంతా దశం భాగం దొబ్బు తింటానికి, కానుకలు దొబ్బు తింటానికి ఉంటారు, కానీ మీకు చేతకాదు డిబేట్ అంటున్నారు సార్ వాళ్ళు.
ఒక ఒక మాట చెప్పన్నా, ఒక ఇను బై ఇను బై ఇను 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 నువ్వు పా నీ నువ్వు పాస్టర్ ఇను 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 నువ్వు పాస్టర్ పాస్టర్ పని చేసుకో. ఇలాంటి చిల్లర విధవలతో అవసరం లేదు. ఆ పని పాట లేని నా కొడుకులతో నీకెందుకయ్యా? నీ సేవ నువ్వు చేసుకో.
కాదు సార్, ఇప్పుడు నేను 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 వాక్యాన్ని ప్రకటించాలి కదా, పరిచర్య చేయాలి కదా సార్, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నేను, పరిచర్యకి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి సార్
ఆ పనికి రాని వదిలేసి ఆ పనికి రాని వాళ్ళకు బతుకు తెరుడే లేదు. సరే వదిలేసి ఆ నంబర్ చేసేసుకొని ఇను ఇను బై నువ్వు ఆ నంబర్ బ్లాక్ చేసేసి పెట్టేసుకో. వేస్ట్ కావాలి అలా ఆ వేస్ట్ కాళ్ళ చిల్లర కాళ్ళ నువ్వు పట్టించుకొని పట్టించుకోవద్దు. భూమి మీద పనికిరాని చెత్త మస్తున్నది, ఆ చెత్తలో ఒకటి ఇదంతా. వీళ్ళేం వ్యాలిడ్ పర్సన్ కాదు. భూమి మీద ఎన్నో సమస్యలతో రోడ్డు మీద కొట్లాడుతున్నారు, పబ్లిక్ సమస్యలతో సతమతం అవుతున్నారు.
అయితే సార్ ఇప్పుడు లేవికాండం ఇరవై ఏడో అధ్యాయంలో ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది మనుషులైనా పశువులైనా మొక్కుకుంటే బలి ఇమ్మంటారు సార్ యెహోవా దేవుడు. తర్వాత లేవి లేవి తులసులు బిడ్డను కూడా యెహోవా దేవుడు బలి చేసుకుంటాడు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, నేను
ఎందులో అయితే సంఖ్యాకాండం మూడో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు సార్.
ఇప్పుడు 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 నేను చెప్పేది నువ్వు అసలు నేను చెప్పేది ఇంత ఒకటి నేను చెప్పేది
ఇవన్నీ అడుగుతున్నారు వాళ్ళు. మీరు ఎక్కడికి వెళితే అక్కడ వారి దేవతామూర్తులను పగలగొట్టండి, వాళ్ళ ఆడపిల్లలను చెరబట్టండి, చిన్న పిల్లలను కొట్టి చంపండి, పెద్దవాళ్ళను నరికి చంపండి అని ఉంది సార్ ఇక్కడ.
నేను ఇప్పుడు నువ్వేడున్నావు చెప్పు.
ఇది అడుగుతున్నారు వాళ్ళు నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం పన్నెండు నుంచి పద్దెనిమిదిలో.
నిజమే నిజమే అని చెప్పు, నిజమే అవురా భయ్, బైబుల్ ఏం చెప్తే అదే కరెక్ట్ అని చెప్పేసి అంతే. ఏం చేసుకుంటాడో చేసుకోపోమని, ఏం చేసుకుంటాడో చేసుకుంటాడో బైబుల్ ఏం చెప్తే అదే కరెక్ట్ అని చెప్పేసి అంతే.
అంతేనా?
ఏం చేసుకుంటాడో చేసుకోమని.
అదే సార్. అయితే ఇప్పుడు పర్లేదు సార్, నా దగ్గర కూడా ఒక వంద మంది ఉంటే నరికేయవచ్చు. నేనున్నదే ఇక్కడ ఒక్కనే సార్, ఇక్కడ చాలా మంది హిందువులే ఉన్నారు
అయితే ఇగో ఇను ఉంటే గుద్దనూరు మూసుకో, నేను ఒకటే చెప్తున్నా ఇక మళ్ళీ నాకు కోపం రాని నీకు మూసుకునే మూసుకుని వాడికి చెప్పి వాళ్ళంతా ఏది జరిగేది అదే ఏది ఉంటే అదే నడుస్తుంది.
సార్. నన్ను అంటేనే సార్ మీరు రౌడియా పాస్టరా సార్? నాకు అర్థం కాదు. ఒక సాటి పాస్టర్ని గుద్ద మూసుకో అంటే అరే నువ్వు గుద్ద మూసుకోరా గుద్ద ఎడవా అంటే నేను అప్పుడు నీ పరువు బాదు.
నేను రౌడీ పాస్టర్ని కాదు, నేను నేను పాస్టర్ని కాదు భయ్. ఏంది
పాస్టర్ అనేవాడు మంచిగా మాట్లాడలేదు కానీ గుద్ద మూసుకో అంటే నువ్వే గుద్ద మూసుకోరా గుద్దలు ఎదవా అంటే నీ పరువు పోదు. నేను అనకూడదు, ఎందుకంటే సాటి పాస్టర్ని అనకూడదు అనే ఆలోచనతో నేను ఆగా.
మరి నాకు సరే ఇప్పుడు నువ్వు ఏడున్నావు చెప్పు కరెక్ట్గా,
ఆ?
నువ్వు ఏడున్నావు ఇప్పుడు కంప్లైంట్ బుక్ చేస్తున్నావు వాడికి, నువ్వు కూడా రావాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ కంప్లైంట్లో నీ నెంబర్ కూడా పెడతాను, ఆ కంప్లైంట్లో నువ్వు కూడా రావాల్సి వస్తుంది.
ఆ.
ఇప్పుడు ఆల్రెడీ కంప్లైంట్ బుక్ అవుతుంది వానికి, వాడు ఎవడో మాట్లాడుతా అంటున్నా, డైరెక్ట్ పిఎస్ కార్డు వచ్చినాక అప్పుడు మాట్లాడతా, అప్పుడు తెలుస్తుంది వాడికి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు నువ్వు నువ్వు కాదు సార్, మనమేమో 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 ఈ గంధ్రాన్ని ఇప్పుడు మనమేమో పరిచర్య చేస్తాం, మనమేమో బాప్తిజం ఇస్తాం, మనం మనల్ని ప్రశ్నిస్తే వాళ్ళు కంప్లైంట్ చేస్తాం, లేదా పొడిచి చంపుతాం, నరుకు చంపుతాం.
వాడు బుక్స్ అన్ని తీసుకురా, ఆ చరిత్ర ఏందో తీసుకురా మొత్తం. వాడు నువ్వు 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 ఇప్పుడు నువ్వు కూడా రా. ఇను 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 భయ్,
ఇదేనా దైవం అంటే?
ఇప్పుడు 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 నువ్వు కూడా రావాల్సి వస్తుంది. తొందర రా మరి, రెడీగా నువ్వు కూడా రా, గుంటూరుకి వెళ్ళరా, నువ్వు బయలుదేరు, నువ్వు కూడా బయలుదేరుగా.
ఆ ఆ? నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేనేమైనా గొర్రె అనుకున్నావా?
నీకు రా మరి, ఏం పీకనికి నాకు ఫోన్ చేసావా?
ఆ నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేనేమైనా గొర్రె అనుకున్నావా? దశంభాగం ఇచ్చి గొర్రె అనుకున్నావా?
మరి నాకు నాకెందుకు ఫోన్ చేసినావు?
కాదు, నేను సాటి పాస్టర్ని.
వాళ్ళు ఇట్లా అంటారు అట్లా అంటారు, నాకెందుకు ఫోన్ చేసినావు?
నా నాకు చర్చ ఉంది, నా చర్చిలో నాలుగు వందల ఇరవై మంది ఉన్నారు.
ఏది
యేసు యేసు అని ఆయన మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఒక ఒక్క వాక్యం చెప్పు నువ్వు.
ఎక్కడ? అవునా? ఈ తెలివి ఈ తెలివి ఆయన దగ్గర చూపించుకొని మాట్లాడుకో.
మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఒక్క ఒక్క వాక్యం చూపించు నువ్వు.
నాకెందుకు ఫోన్ చేసినావు మరి అట్లాంటప్పుడు? సరే అంత మాట్లాడుకో మరి, నాకెందుకు ఫోన్ చేసినావు?
నువ్వు ఫోన్ పెట్టకుండా నువ్వు ఫోన్ పెట్టకుండా మనుషుల పాపాల కోసం యేసు చచ్చాడు అంటే ఒక్క వాక్యం చెప్పేవా నువ్వు కానీ, జెరూసలేం మత్తయ్య గారు కానీ, మీ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు అందరు కలిసి ఒక్క వాక్యం యేసు అనే ఒక రెండు అక్షరాల కోసం ఆ అక్షరాలతో వేల కోట్లు సంపాదించుకోవడం, పని పాట లేకుండా ఆ ఇళ్ళ మీద తిరగటం, దశంభాగాలు దొబ్బు తినటం, కాలువలు దొబ్బు తినడం తప్ప మన పాస్టర్లు ఏమైనా చేసే పని ఉందా?
ఇప్పుడు మీరు చర్చి నడుపుతున్నారు కదా, పాస్టర్ కదా,
అవును, నేను పాస్టర్లే, నేను దశంభాగం కానుకలు తీసుకోను.
నీకు నీకు ఎంత నీకు ఎంతమంది విశ్వాసాలు వస్తారు?
నాకు నాలుగు వందల ఇరవై మంది ఉన్నారు.
మరి నువ్వు కష్టం చేసుకోవచ్చు కదా, వాళ్ళ వాళ్ళని ఎందుకు నడిపిస్తున్నావు?
అవును, నాకు నాకు బంగారు షాప్ ఉందబ్బా, నా కష్టంతో నేను బతుకుతున్నా.
ఇప్పుడు నువ్వు నువ్వు అన్నదే నీకు అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు అన్న నువ్వు అన్నదే నీకు అడుగుతున్నా, చర్చి నడిపిస్తున్నావు, ఎదుటోళ్ళ గురించి అంటున్నావు కదా, నీ చర్చి నువ్వు నడుపుకోవచ్చు కదా.
నేను ఎవరి దగ్గర కూడా దశం భాగం తీసుకోను. దశం భాగం తీసుకుంటే వాళ్ళ పెంట తిన్నట్టే. నువ్వు ఎప్పుడైతే దశం భాగం తీసుకుంటావో ఎదుటి వ్యక్తి దగ్గర వాళ్ళ పెంట దగ్గర తిన్నట్టే. ఎప్పుడైతే విదేశాల దగ్గర నుంచి వాళ్ళ ఆ తెల్లతీరల మడ్డ గుడిచి వాళ్ళ డబ్బులు తీసుకుంటామో విదేశీయులు మడ్డ గుడిచినట్టే.
ఇప్పుడు చెప్పనా, అరే నేను నువ్వు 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 ఎవరో చెప్పన్నా, పాస్టర్ వాడు మనిషి.
మనం మనం కష్టపడి బతకాలి.
అరే నువ్వు ఇను, నువ్వు పాస్టర్ కాదన్న విషయం నాకు తెలుసు కానీ ఇను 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 నువ్వు పాస్టర్ కాదన్న విషయం నాకు తెలుసు కానీ నువ్వు వాన్ మనిషివే, ఏదో పాస్టర్ లెక్క మాట్లాడుతున్నావు అని నాకు తెలుసు కానీ
ఇంకొకటి కష్టంతో బతికిన వాళ్ళు వాళ్ళు మనుషులు కాదు. అదేందా బాబు పాస్టర్ గారు అంటే ఏంది?
సరే ఇక్కడికి రా నువ్వు, సికింద్రాబాద్ రా, కంప్లైంట్ బుక్ అవుతుంది. పాస్టర్ గా నువ్వు కూడా ఇప్పుడు నీకు ఫోన్ వచ్చి నాకు చేసినావు కదా, నీకు ఫోన్ చేసి వాడు ఇట్లా మాట్లాడింది అనేది రాస్తున్నా, అప్పుడు నువ్వు కూడా రావాల్సి వస్తుంది, నీ నంబర్ ఉంటుంది.
అవును, నువ్వు తిడుతున్నావు కదా బూతులు, నీ నీ బూతులు కూడా అందులో యాడ్ అవుతాయి.
సరే రా. అదే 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 ఇప్పుడు కంప్లైంట్ రాసిన తర్వాత అలా మాట్లాడు.
నువ్వు తిడితేనే ఇంకొకటి తిట్టాడు. నిందాక నువ్వు తిట్టావు కాబట్టి అతను తిట్టాడు. మీ అయ్యగారు అయ్యగారు అంటే నువ్వేమో ఏంద్రా బాయ్ లౌడాగా గూడుగా అంటున్నావు నువ్వు.
ఇప్పుడు వాడు నీకేం ఇప్పుడు వాడికి వచ్చిన తర్వాత వా వాడు సరే ఇప్పుడు రా, ఇగో ఎస్ఐ గారు ఎస్ఐ గారితో మాట్లాడు.
ఆయన తిట్టడా మరి? అయ్యగారు అన్నప్పుడు బాబు ఏంది చెప్పు అనాలి. నువ్వేంది చంపమంటున్నావు? నువ్వు చంపమంటే ఏంటో నాకు అర్థం కాదు. ఒక మనిషి ఇంకో మనిషి ఎట్లా చంపుతాడు? ఇప్పుడు బైబిల్లో ఇవి ఉన్నాయా బాబు చెప్పు అన్నప్పుడు చెప్పాలి. నీ పుస్తకం తీసురా, నీ అందులో ఇవి ఉన్నాయి కదా, ఇందులో అవి ఉన్నాయి కదా, అందులో ఏమున్నాయో నీకెందుకయ్యా?
నీకెందుకు చెప్తాం ఇప్పుడు ఇను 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 నువ్వు ఇను ఇను నువ్వు ఒక పాస్టర్వి, ఇను నేను ఒక పాస్టర్వి, నువ్వు పాస్టర్ కదా.
నీ దగ్గర ఏముందో నువ్వు చెప్పాలంతే కానీ ఇంకో పుస్తకంతో నీకెందుకు?
ఇప్పుడు వాడు నీకు ఫోన్ చేసింది కదా, ఆ నీకు ఫోన్ చేసాడు ఇట్లా మాట్లాడినందుకని నువ్వు పాస్టర్ అని చెప్తున్నావు. నువ్వు కూడా రా, నువ్వు కూడా రావాల్సి వస్తుంది, నీ నెంబర్ కూడా ఉంటుంది, పిలిపిస్తారు. అప్పుడు ఏం జరిగిందో మాట్లాడతారు, దాన్ని బట్టి అప్పుడు మీరే మాట్లాడు చెప్తాను.
నువ్వు పిలిపించుకోవా స్వామి, నువ్వు పిలిపించుకో, కాదనేది ఏముంది? మేము ప్రశ్నిస్తున్నాం బాబు ఇది ఉంది అని అడుగుతున్నాం. నువ్వు రా నువ్వు రా అంటావేంది? Hello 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 hello.
ఇది మెత్తగా ఉంది.
బాబు నేను పాస్టర్ కాదు, నువ్వు పాస్టర్ వా నేను పాస్టర్ వా?
మీరే కదా పాస్టర్ గారు కదా మీరు?
నేను పాస్టర్ కాదు, నువ్వు పాస్టర్ అని చెప్పి నాకు.
ఆ నేను పాస్టర్నేనండి.
మరి నేను పాస్టర్ కాదు, నేను క్రిస్టియన్ లీడర్ని, క్రిస్టియన్ కమ్యూనిటీ, క్రిస్టియన్ రైట్స్ కోసం పోరాడతాను నేను.
ఆ ఆ, ఆ.
చెప్పు.
ఆ, ఏం లేదు సార్, బైబిల్లో డౌట్స్ ఉంది, వాళ్ళు అడిగారు నన్ను. ఆ డౌట్స్ ఏమన్నా మీరు
ఫస్ట్ నువ్వు వెళ్ళి వన్ వే కంప్లైంట్ బుక్ చేయ. నువ్వు ఫస్ట్ నువ్వు ఆంధ్రాకి వెళ్ళి మాట్లాడితే ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్రాలో పోయి కంప్లైంట్ బుక్ చేయి ఫస్ట్. నువ్వు ఆడే మాట్లాడి ఇడికే, నేను హైదరాబాద్ ఉన్నాను, ఇడికే మాట్లాడమంటే ఏడే మాట్లాడైతే.
ఉమ్, ఉమ్,
సార్ నమస్తే
నమస్తే.
ఉమ్, ఉమ్. కాదు సార్.
సరే ఉండు ఒక్క నిమిషం, నేను ఉండు లైన్లో.
ఉమ్.
సార్, ఈ ల్యాండ్స్ అపార్ట్మెంట్ పటాన్చెరు అవసరం లేదు, లింగంపల్లి దగ్గర
ఇదా ఇది చూస్తాను,
విలాస్ వచ్చేసి మన
శంషాబాదా? ఓకే.
మన తిరుపతి
అయితే
అన్ని అన్ని చోట్ల పెద్ద పెద్ద ల్యాండ్స్ ఉంటాయి. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల దగ్గర అపార్ట్మెంట్ ఇప్పుడు కట్టేది పదిహేను ఎకరాలు, ముప్పై తొమ్మిది రోజులు ఒక నైన్ టవర్స్ ఉంటాయి, మూడు వేల యాభై నాలుగు షాపులు.
ఏం చేయాలా?
ఉన్నారు సార్ కొనేవాళ్ళు అందులో.
మరి డైరెక్ట్ మాట్లాడవచ్చు కదా. ప్లాట్లు ఇట్లున్నాయి ఎట్లా మరి దాన్ని ఏంది ఎట్లా రేట్ ఎట్లా?
ఒక ఎస్సీ వచ్చేసి రచనాపూర్లోనే ఐదు వేలు, ఇంకా నలభై ఆరు వేలు అరవై రూపాయలు. Double bed, double bed, three bed, four bed, double
అంటే ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ డబ్బులా ఎంత ఉంటుంది? ఒక ఒక డబుల్ బెడ్రూమ్ ఎంత వస్తుంది?
ఏంటంటే ఇక మన పెడతారు మనం మనకు యాభై మూడు వేల ఎనభై దాకా ఆఫీస్కి వస్తే మాట్లాడచ్చు సార్.
నేను ఆఫీస్కి రాలే.
Hello hello hello.
అట్లా
సరే సరే. ఇప్పుడు మనకు సింగిల్ డబుల్ బెడ్రూమ్ అంటే మొత్తం మామూలు ఎంత పడుతుంది అందాలా? ఎంత ఎన్ని లక్షలు అయితే నీకు అందాజా గెసి?
అందాజైతే ఎనభై పైన ఉంటుంది, ఎనభై పైన ఉంటుంది.
ఎనభై లక్షలు. ఇప్పుడు ఇది ఎక్కడ ఏరియా?
త్రీ బెడ్ ఒకటి ఇరవై ఒకటి ముప్పై దాకా ఉంటుంది. త్రీ బెడ్, ఫోర్ బెడ్ వచ్చేసి రెండు రెండు కోట్లు ఉంటుంది ఫోర్ బెడ్.
రెండు కోట్ల.
అందులో మళ్ళీ అందులో అన్నీ ఉంటాయి కదా, cinema theatre, restaurant, super market, school, bank, అన్ని లోపలనే.
మరి ఇప్పుడు ఇది ఇది ఎవరు? ఇప్పుడు ఇదంతా ఎవరు ఏ కంపెనీ చూస్తుంది?
అది
ఆదిత్య వాళ్ళే. అంటే ఈ సంస్థ ఇది కట్టిందా లేకపోతే వీళ్ళ కాంట్రాక్టా ఇది?
పెద్ద సమస్య ఇది. అన్ని ఏరియాలో కానీ ఇదే సొంతం ఖర్చు, ఇదే సొంతం.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఇప్పుడు సరే నువ్వు ఇది చేస్తున్నావు, ఎందుకంటే నేను నేను నాదొకటి మార్కెట్ మేము కూడా అయితే దీనికి సంబంధించిందంటే ఇప్పుడు నువ్వు ఓన్లీ ఇదే చేస్తావా?
డ్యూటీ చేసుకుంటే చేస్తాను పార్ట్ టైం.
ఇంకేం డ్యూటీ చేస్తావు?
హలో, ఏమండి?
అర్థం చేసుకున్న శాత కదా, ఊకే ఇదే పని మీకు?
కాదండి, మీరు మాట్లాడతారంటే మాట్లాడుతున్నాం సార్.
పని ఏ కూర్చో మూసుకో సార్, ఇంకేమో పని పడలేదంతా పాతకాలంతా ఎటు తెలుస్తారు.
సార్ మీరు పాస్టర్ ఎందుకంటే మాట్లాడతారు సార్? మీరు సాటి పాస్టర్ అలా మాట్లాడవచ్చు సార్? హలో పాస్టర్ గారు, హలో హలో తమ్ముడు తీసే అయిపోయింది ఇతని పైన ఓలే.